దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. నమో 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 నమో. అందరికీ Happy క్రిస్మస్ అండి. సెలవులు కాబట్టి పిల్లలతో మరింత హ్యాపీగా, మరింత సంతోషంగా, చక్కగా ప్లాన్ చేసుకొని సంతోషంగా గడపాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి, నేను ఈ మధ్య ఓ వీడియో చూశానండి. ఒక మంత్రంతో ఎదుటివారి మనసులో ఏముందో ఈజీగా చెప్పేయొచ్చండి. అంటే దానికి సంబంధించి కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, టైమింగ్స్, దిక్కులు అవి ఇవి చాలా ఉన్నాయండి. ఇన్ని రోజులు చేయాలన్న నియమం కూడా ఉంది. అంటే మంత్రాలకైతే అంత శక్తి ఉంటుంది. కాకపోతే వాటి తాలూకా రివర్స్ అయినా కూడా అంతే ఇది ఉంటుంది. కాకపోతే ఇక్కడ మరి మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అనుకున్నాం, మనకేం యూజ్ అనుకున్నాం, ఎదుటివారి మనసులో ఏముందో తెలుసుకోవాలంటే పెద్ద పెద్ద నాలెడ్జే ఉండాల్సిన పని లేదండి. కొంచెం అబ్జర్వేషను, కొంత నాలెడ్జు, అవతల వారి మనసులో ఏముందో తెలుసుకోవాలనే చిన్న కుతూహలం, అట్లీస్ట్ మనకి ఏం ఉపయోగం ఉంటుంది అన్న దృష్టిలో మనం ఆలోచిస్తే, అక్క ఇంట్లో ఉండే వాళ్ళకి ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? మనకి ఫ్యామిలీ ఉందండి, పిల్లలు, భర్త, అత్తమామలు, రిలేటివ్స్, చుట్టాలు, ఫ్రెండ్స్, కొలీగ్స్, సోషల్గా బయటికి వెళతామంటే బయటికి వెళ్తూ ఉంటాం కదండి, సొసైటీలో బయటికి వెళ్తూ ఉంటాం కదా. సో అక్కడ ఎవరినైనా సరే మనకి కావలసిన వాళ్ళని మనం అర్థం చేసుకోవడానికండి. వాళ్ళ గురించి మనం తెలిసేసుకొని ఏదో చేసేస్తాము ఏదో అలా కాదండి. అట్లీస్ట్ మన ఇంటికి వచ్చేసరికి వాళ్ళ మూడ్ ఎలా ఉందో ఏంటో కొంచెం తెలుసుకుంటే మనం చాలా వరకు హ్యాపీగా ఉండొచ్చు అండ్ చాలా వరకు సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. వాళ్ళకి అనుకూలంగా మనం నడుచుకోవచ్చండి. దానివల్ల మరింత హ్యాపీగా ఉండొచ్చు. ఎదుటివారిని చూసి మనసులో ఏముందో తెలుసుకోవాలి అన్నది ఇప్పటి నుంచి కాదండి. రామాయణంలో ఆంజనేయ స్వామిని దూరం నుండి చూసిన రాముడు ఫస్ట్ లక్ష్మణుడితో అంటారండి, ఇతని తాలూకా ముఖ కవళికల్ని, అతను నడుస్తున్న విధానాన్ని చూసి ఆయన విశ్వాసపాత్రుడు, భక్తి కలిగిన వాడు చాలా చెప్తారు. పెద్ద పెద్ద శాస్త్రాలు చెప్పనివన్నీ కూడా మన రామాయణము, మహాభారతము, భాగవతము, ఇతిహాసాలు, పురాణాలు వీటన్నిటిలో కూడా ఉన్నాయండి. మనం అంతా అదృష్టవంతులం. కాకపోతే మనకి ఎవ్వరూ చెప్పరు. అట్లీస్ట్ ఇప్పుడు వాటికి సంబంధించిన కొన్ని వీడియోస్, ఆడియోస్ ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి కొంతలో కొంత నేర్చుకోవడానికి ట్రై చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. అలా అనేసి ఎదుటివారి మనసులో ఏముందో తెలుసుకునే విషయంలో ఎప్పుడూ కూడా 99% 100% కరెక్టే అవ్వాలని లేదండి. ఎందుకంటే ఇది హ్యూమన్ సైకాలజీ, ఇది ల్యాబ్లో థియరీ కాదు, సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ కూడా కాదండి. అన్ని వేళ మనం కరెక్ట్ అవ్వాలనే రూల్ లేదు. ఎందుకంటే ల్యాబ్లో కూడా అప్పుడప్పుడు తప్పులు జరుగుతూ ఉంటాయి కదండి. సో కొంతలో కొంత అయితే మనం ఈజీగా అవతలి వారి మనసుని అయితే తెలుసుకోవచ్చండి. మనం ఒకరింటికి వెళ్ళామండి. మనం వెళ్ళగానే వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి, వాళ్ళు మనతో మాట్లాడే విధానాన్ని బట్టి, వాళ్ళు మనల్ని పిలిచే విధానాన్ని బట్టి మన రాక వాళ్ళకి హ్యాపీగా ఉందో, డిస్టర్బింగ్గా ఉందో, లేకపోతే పానకంలో పుడకలా వచ్చావనో తెలిసిపోతుంది కదండి. అట్లనే మన ఇంటికి ఎవరైనా వచ్చేటప్పుడు గేటు వేసి వస్తున్నారా, కాలింగ్ బెల్ ఎలా ప్రెస్ చేస్తున్నారు, లేకపోతే తలుపు ఎలా తడుతున్నారు, వాళ్ళు వచ్చేటప్పుడు చెప్పులు ఎక్కడ విడిచిపెట్టారు, ఎలా విడిచిపెట్టారు, ఇవన్నీ చూస్తే వాళ్ళ మెంటాలిటీ కూడా మనకు అర్థం అవుద్దండి. అండ్ మనం ఎవరింటికైనా వెళ్ళామనుకోండి, అమ్మాయి టీవీ చూస్తూనో, అబ్బాయి ఫోన్ చూస్తూనో, ఇంకెవరేదో చేస్తూనో, అసలు ఎవ్వరూ మనల్ని పట్టించుకోకుండా కేవలం ఎవరి కోసం వెళ్ళామో ఆవిడ మాత్రమే మనల్ని ఇన్వైట్ చేసి టీ తీసుకుంటారా, కాఫీ తీసుకుంటారా అని అడిగితే ఏమర్థం అవుద్దండి? ఈవిడికి మన రాక ఇష్టము, మిగిలిన వాళ్ళకి అదంతా అటెన్షన్ ఏమీ కాదు, అవునా కాదా? సో మనం వచ్చినా, కూర్చున్నా, ఉండినా, వెళ్ళిపోయినా వాళ్ళకైతే అసలు మ్యాటర్ కాదు. ఇది అర్థమవుద్ది కదండి. మాట తీరును బట్టి, కూర్చున్న విధానాన్ని బట్టి, డ్రెస్సింగ్ని బట్టి, నవ్వే విధానాన్ని బట్టి చాలా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. మనం ఈజీగా అవతల వారిని గురించి తెలుసుకోవచ్చు. అండ్ కొంతమంది అయితే ఊరకనే హడావిడి పడిపోతారండి. ఇలాంటి వాళ్ళని మనం పెళ్ళిళ్ళలోనో ఫంక్షన్స్లోనో చూస్తే ఎక్కువైతే పెళ్ళిళ్ళలో కనిపిస్తారండి. ఒక లేడీ ఊరకనే గాబరా పెట్టేస్తారు, ముహూర్తానికి గాబరా పెట్టేస్తారు, పసుపు కోసం లేకపోతే తీసుకొచ్చారు, ఇది విపరీతమైన హడావిడి చేస్తారండి. సో ఆవిడ కంగారు మనిషి అని చెప్పడానికి మీకు ఎవ్వరికీ కూడా ఏమీ చదవాల్సిన పని లేదండి. నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసులో ఉన్నదాన్ని ఏదో ఒక రూపంలో బయట పెట్టడానికే ఇష్టపడతారండి. అండ్ బయట పెట్టేస్తారు కూడా. మనం కొంచెం ఓపిక, కొంచెం అబ్జర్వేషను ఇది అలవర్చుకుంటే చక్కగా మనం అవతల వారిని అర్థం చేసుకోవచ్చు. అండ్ అర్థం చేసుకున్నాక మనం ఏం చేయాలంటే మన ఫ్యామిలీ మెంబర్స్, మనకిష్టమైన వాళ్ళు ఇలా అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళని బట్టి మనం నడుచుకుంటే మనం హ్యాపీగా ఉండొచ్చండి. ఎందుకక్క వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి, మనల్ని వాళ్ళే అర్థం చేసుకోవచ్చు అంటే కాదండి, ఇక్కడ హీరో మనమే.
మీకు అర్థమవుతుందా? మన సినిమాకి మనమే హీరో. సో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, ఏమొచ్చినా, ఫ్యామిలీ అల్లా కల్లోలంగా ఉన్నా కూడా అక్కడ లీడర్షిప్ తీసుకోవాల్సింది అండ్ హీరో అవ్వాల్సింది మనమేనండి. ఆ తర్వాత వాళ్ళు అర్థం చేసుకుంటారు, కొంత టైం గడుస్తుంది, అదంతా నెక్స్ట్ ప్రయారిటీ. కానీ ఫస్ట్ మనకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా దాన్ని మన భుజం మీదే వేసుకుంటే కొంచెం మనం హ్యాపీగా ఉంటామండి. అంటే ఇలాంటివి తెలుసుకుంటే, అంటే ఎంత అబ్జర్వ్ చేస్తాము, ఏం అబ్జర్వ్ చేస్తాము అంటే వాళ్ళు జుట్టు దువ్వుకునే విధానం అబ్జర్వ్ చేయొచ్చు, ఫేస్ అబ్జర్వ్ చేయొచ్చు, నుదురు, ఎవరైనా సరే ఏంటి ముఖ కవళికలు అంటారు. ఒక మనిషి నవరసాల్ని కూడా తన మొహంలో మనము ఈజీగా పసిగట్టొచ్చండి. బ్రహ్మానందం గారు చూపిస్తారు కదా ఒక మూవీలో, సూపర్ కదండి. నిజంగా కొంతమంది ఫేస్లో అంత చక్కగా అన్ని భావాలు పలుకుతాయండి. సో ఫైనల్గా ఏం చెప్తున్నానంటే కొంతవరకు నాలెడ్జు, కొన్ని బుక్స్, కొంత అబ్జర్వేషను, కొంత ఓపిక మన ఫ్యామిలీ కోసం మనం పెట్టగలిగితే మన పిల్లలు సంతోషంగా స్కూల్ నుండి ఇంటికి వస్తున్నారా, మన భర్త చిరాకులో ఇంటికి వస్తున్నారా కూడా మనము ఈజీగా తెలుసుకోవచ్చండి. అలా తెలుసుకున్న రోజున మన కుటుంబానికి మనము చాలా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. ఇప్పుడున్న ఈ రోజుల్లో ఎవరు ఎవరిని గురించి కూడా పట్టించుకునే ఇది లేదండి. పిల్లలు ఇంటికి వచ్చారంటే వాళ్ళ వర్కో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇది తప్పించి వాళ్ళకి ఏదో పెట్టేస్తాం అంతే తప్పించి వాళ్ళ గురించి కొంచెం టైం పెట్టే ఇదైతే లేదు. ఎందుకంటే మన Problems కూడా అలా ఉన్నాయి. Problems ఎలా ఉన్నా కొన్ని బాధ్యతలు మనకు ఖచ్చితంగా ఉంటాయండి. సో ఆ బాధ్యతల నుంచి ఎప్పుడూ తప్పించుకోకూడదు. సో రాబోయేది న్యూ ఇయర్ కాబట్టి ఎటువంటి Problems ఉన్నా, ఫ్యామిలీ మెంబర్స్తో ఎటువంటి డిస్ప్యూట్స్ ఉన్నా, ఇరుగు పొరుగు వాళ్ళతో ఎలాంటి విభేదాలున్నా కూడా హాయిగా కలిసిపోవటానికి చూడండి. మరీ మీ మనసును చిరాకు పెట్టే విధంగా ఇంకొకటి ఇంకొకటి విధంగా మర్చిపోవడానికి చూడండి. మర్చిపోవాలి అనుకుంటే కొంచెం కష్టం కాబట్టి ఇంకొంతమంది కొత్త ఫ్రెండ్స్ని అరేంజ్ చేసుకోండి. మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే అలా ఉన్న రోజునే మనం హ్యాపీగా ఉంటామండి. ప్రతిరోజు మనకి ఒంట్లో బాగాలేదు అనుకోండి, సపోజు మీకు ఒంట్లో బాగాలేదు, లేవలేని పరిస్థితి వచ్చింది, ఇంట్లో ఎవ్వరూ లేరు, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఉన్నారండి మీకు 100 మంది మంచి గట్టి సూపర్ లాంటి మంది మార్బలం అంటారు కదండి, రిలేటివ్స్ ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, అందరూ ఉన్నారండి. కానీ మీరు ఫోన్ చేస్తే వాళ్ళు ఎంత దూరంలో ఉన్నారు, మీకు ఇమీడియట్గా వాళ్ళు ఎంతవరకు రాగలరు? అదే మీ చుట్టూ ఉన్న వాళ్ళతో, మీ ఇరుగు పొరుగు వారితో మీరు ఆ ఫ్రెండ్షిప్ చేసుకున్నారనుకోండి, మిమ్మల్ని అర్థం చేసుకున్న వెంటనే వాళ్ళు వచ్చేస్తారు. మీకు అర్థమవుతుందా? అలా మీరు కూడా మెయింటైన్ చేయాలి. ఒకరికి కష్టం అన్నప్పుడు మీరు వెళ్ళారు అనుకోండి, ఏంటి సుఖాల్లో పాలు పంచుకోకపోయినా పర్వాలేదు, కానీ కష్టం అంటే మాత్రం ఖచ్చితంగా మీ వంతు ఏదైనా చేయగలిగితే చెయ్యండి. సో దానివల్ల సుఖం ఉండేటప్పుడు ఎందుకండి చాలామంది వస్తారు, కానీ కష్టం టైంలో ఎవరినైతే మనము మంచిగా చూసుకుంటామో మనకి కష్టం వచ్చినప్పుడు కూడా భగవంతుడు ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తారండి. మాకు కింద 2 పోర్షన్స్ ఉన్నాయండి.
మన ఇల్లు కాకుండా కింద 2 పోర్షన్స్ అనమాట. మేము అద్దెకి ఇచ్చేవాళ్ళము. మేము 2-3 సంవత్సరాలకు ఒకసారి అద్దె మారుతూ ఉంటారు కదండి. అలా మారేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. కొంతమంది ఆప్తమిత్రులు అయిపోయారు, కొంతమంది బద్ధ శత్రువులు అయిపోయారు. ఎందుకు అనుకుంటున్నారా? ఒక ఆవిడ ఉండేవారండి. ఆవిడకి 4 5 అక్క చెల్లెళ్ళు, పెద్ద ఫ్యామిలీ. ఇక్కడ నుంచి మహా అయితే ఒక 15 కిలోమీటర్లు అనమాట మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ సొంతూరు. 15 కిలోమీటర్లేనండి, పెద్ద ప్రాబ్లం ఏమి కాదు. అండ్ ప్రతిరోజు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఊరు వెళ్ళి వర్క్ చేసుకుని వస్తారు. పిల్లలైతే లోకల్లో చదువుతున్నారు కాబట్టి పిల్లలకి టైం వేస్ట్ అని ఆవిడ ఇక్కడ ఉండేవారనమాట. ఆవిడ ఏం చెప్పారంటే, ఫస్ట్ పోరట్ ఇచ్చామండి. పోరట్లు ఇస్తాం కదా మామూలుగా, కూరలు చారులు ఏమైనా ఇచ్చేటప్పుడు, అంటే ఇది చాలా సంవత్సరాల క్రితం అనమాట. ఇచ్చేటప్పుడు, ఏంటి మా ఆయన గారికి షుగర్ అండి, మాకు పెద్దగా ఎవరి టేస్ట్ నచ్చదండి, అండ్ మా పిల్లలు కూడా అంత తిని పడిపోయేవాళ్ళు కాదు కాబట్టి మాకు నచ్చదు అని చెప్పింది. మొహం మీదే చెప్పిందండి. నాకైతే ఇదేంట్రా బాబు ఇలా చెప్పింది. సరే ఆవిడని మనం ఎందుకు హర్ట్ చేయడం అని చెప్పేసి ఇంక అప్పటి నుంచి ఏదైనా పళ్ళున్నా లేకపోతే మరీ ఇంపార్టెంట్ తప్పదు అన్నది తప్పించి అసలు కూరలు అవి ఏం పంపించేవాళ్ళం కాదు. అండ్ ఆ తర్వాత కొద్ది రోజులకి ఆవిడతో ప్రతిదీ గొడవేనండి, ప్రతిదీ గొడవే, ఏది ఏం చేయాలని. అప్పటికి ఈ ఇల్లు కూడా మనకి ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు, మా అమ్మ వాళ్ళ అధీనంలో ఉండేదన్నమాట. సో ప్రతి దానికి గొడవే. నేను కూడా ఇక్కడ ఏదో టెనెంట్గా వచ్చాను అన్న ఫీలింగ్ అనమాట ఆవిడకి. అండ్ అంతా కూడా ఒక టైం, మార్నింగ్ లేవాలంటే లేవాలి, పిల్లలు ఈ టైంకి వెళ్ళాలంటే వెళ్ళాలి, గ్రాసరీ పలానా రోజు కొనాలంటే కొనాలి, అండ్ పూజ టైంకి అయిపోవాలి, పిల్లలు సాయంత్రం 4 గంటలకు వస్తే 5 వరకే ఆడాలి, 5 తర్వాత ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలి, అండ్ తలుపులన్నీ మూసేయాలి, చదువుతూనే ఉండాలి. ఒకరోజు దేనికో ఏడుస్తున్నారు పిల్లలు. నేను అడిగితే, మేము మా ఊరు నుంచి ఈ ఊరు యజ్ఞం చేయడానికి వచ్చామండి, చదువుని మేము అలా భావిస్తూ ఉన్నది. ఓకే, ఇది కూడా ఓకేనండి. అంటే ఎవరిని తప్పు పడ్డానికి కాదండి. ఒకరోజు ఇలా జరుగుతూ ఉన్నది, మేము కూడా కొంచెం తగ్గించేసుకున్నాము. అంటే పక్క పోర్షన్ వాళ్ళైతే మనతో మంచిగా ఉండేవారు. సో అప్పటికి మాకు ఇంకా ఇల్లు లేవి రాలేదండి. ఇదంతా పంట పొలాలు కదండి, పెద్ద ఇల్లులు లేవన్నమాట. మా ఇల్లు మాకు దూరంగా ఒక ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది. రోజు ఏడుపు వినిపించిందండి, ఎవరో గట్టిగా ఏడుస్తున్నారు. చుట్టూ ఇల్లు లేవు కాబట్టి మన కింద ఇల్లే కదండి. గబగబగా కిందకి దిగాను. దిగేసరికి ఆవిడ కడుపు నొప్పి వచ్చేస్తుంది, విపరీతంగా ఏడుస్తుంది. అందరూ దగ్గరే ఉన్నారు కానీ ఎవ్వరూ రాలేదు. ఇతను ఎటు వెళ్ళిపోయాడో, ఫోన్ అవ్వటం లేదు. అక్క చెల్లెళ్ళ మధ్యలో ముద్దుగా పెరిగింది అన్నాను కదండి. సో వాళ్ళందరినీ తిట్టుకుంటుందన్నమాట.
వెంటనే నేను కొంచెం అప్పుడు లక్కీగా ఇంట్లో కొబ్బరి బొండాలు ఉన్నాయండి. సో వెంటనే కొబ్బరి బొండం ఒకటి ఓపెన్ చేయించేసి, మా పక్కన కూడా మంచిగా ఉండేవాళ్ళం అన్నాం కదండి, ఆ పాపని పిలిచి కొబ్బరి బొండం ఒకటి ఓపెన్ చేయించేసి దాంట్లో కొద్ది గ్లూకోజ్ కలిపి ముందు తాగమన్నాము. అండ్ ఆవిడకి ఫీవర్ కూడా వచ్చేసింది కాబట్టి ఒక ట్యాబ్లెట్ ఇచ్చాము. ఆవిడైతే చాలా Happy ఫీల్ అయిపోయిందండి, చాలా Happy. మీరున్నారు కాబట్టి సరిపోయిందండి అన్నది. జ్వరం తగ్గిన 3 రోజుల తర్వాత మళ్ళీ వెళ్తే మళ్ళీ సేమ్ ఇలాగే ఉందండి. ఆవిడ ఏమన్నదో తెలుసా అండి, ఎప్పుడూ ఒంట్లో బాగోకుండా ఉంటుందా ఏటి, అప్పుడప్పుడు అలా అవుతుంది, ఆ టైంలో బాధ అనిపించేస్తుందని. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడలేదండి. ఆ తర్వాత ఆవిడ ఖాళీ చేసి వెళ్ళిపోయారు, అదంతా అయిపోయిందిలేండి. నేనేమంటానంటే ఎంతమంది చుట్టాలున్నా, ఎంతమంది స్నేహితులున్నా, మన ఇరుగు పొరుగు మన చుట్టుపక్కల వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా ఉంటే అట్లీస్ట్ మన లైఫ్ మనకి సజావుగా వెళుతుందండి. ఎమర్జెన్సీ టైంలో వీళ్ళే మనల్ని ఆదుకుంటారండి. ఇన్ని సంవత్సరాలైనా ఈ విషయాన్ని నేను ఎందుకు మర్చిపోలేకపోతున్నాను అనుకుంటున్నారా? ఆవిడ అంత టార్చర్లా అనిపించేదండి. మన ఇంట్లో మనమే పరాయి వాళ్ళలాగా అనిపించేదనమాట. అండ్ ఆవిడ ఆ తర్వాత వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యాక కూడా అక్కడ కూడా ఏవో Problems ఫేస్ చేసింది అన్నట్లుగా విన్నాము. అండ్ 1-2 సార్లు నాకు మార్కెట్లోనూ అక్కడ ఏంటి, మనది చాలా చిన్న ప్రపంచం అండి, ఎక్కడో దగ్గర ఎదురు పడుతూనే ఉంటాము. అండ్ ఆవిడని చూసాక ఆ రోజు షాపింగ్లో అనిపించింది అనమాట. వాళ్ళు మాకంటే ముందు వెళ్ళారు, ఏవో చీరలు చూసారు. ఆ తర్వాత మేము కూడా వెళ్ళేసరికి కొంచెం మనం రిలేషన్ మెయింటైన్ చేస్తామండి. అంటే మనం పదే పదే ఒకే షాప్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఉండే వాళ్ళని గుర్తుపట్టడము ఇలా ఉంటుందన్నమాట. సో వాళ్ళు వెంటనే బాగున్నారక్క అని అడిగి చక్కగా అన్నీ చూపించేసరికి ముందు వచ్చిన మాకు వదిలేసి వాళ్ళకి చూపిస్తున్నారు. ఇలాగ చాలా అండి. అంటే ఫీల్ అయ్యేవాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతూనే ఉంటారు, వాళ్ళ మనసులో ఏదో ఒక అర తినేస్తూనే ఉంటుంది. మనకి ఎంత డబ్బున్నా, సంపాదనున్నా, ఇంకోటున్నా ఇంకోటున్నా, మంది మార్బలం ఉన్నా కూడా మన ఇరుగు పొరుగు వాళ్ళని కొంచెం మనం ఫ్రెండ్లీగా ఉంచుకోకపోతే వేస్ట్ అండి. సో న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఇంతవరకు ఎలాంటి పొరపాట్లు ఏమైనా జరిగినా చక్కగా మనస్ఫూర్తిగా ఒకరితో ఒకరు మాట్లాడుకోండి. మీ ద్వారా ఏమైనా తప్పు అనిపించినా, లేకపోతే మీరేమైనా తెలుసో తెలియకో హర్ట్ చేసి ఉన్నా, లేదా వాళ్ళ వల్ల మీరు సఫర్ అయ్యి ఉన్నా కూడా చక్కగా వెళ్ళి చెప్పండి అండ్ కలిసికట్టుగా ఉండండి. ఏంటి మనది చాలా చిన్న ప్రయాణం అండి, ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. మ్యాక్సిమం ఉన్నంతలో హ్యాపీగా ఉండడానికే ట్రై చేయండి. నేనైతే ఇదే చెప్పదలుచుకున్నాను. అండ్ ఇక్కడ నా పాటలు చూస్తారా, డైరెక్ట్గా మాట్లాడేటప్పుడు ఎన్ని కష్టాలోనండి పాపం నాకు. <laughs> సో న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి వీటన్నిటికీ కూడా చెక్ పెట్టేసి మరింత హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా మీ ఇంటిని, మీ వాకిల్ని అండ్ మీ ఫ్రెండ్స్ని అందరినీ తయారు చేసుకోండి. అండ్ మీరు మరింత మంచి అలవాట్లను పెంపొందించుకోండి. ఎక్సర్సైజ్ అలవాటు చేయాలనుకుంటే చేసుకోండి. నేను దిక్కులు చూడండి ఎలా చూస్తున్నాను. <laughs> అందరికీ ఇప్పుడు సెలవులు కాబట్టి చక్కగా వాళ్ళ పిల్లల్ని పిలవండి, మీరు కూడా వెళ్ళండి, పిల్లలందరినీ కలవనివ్వండి, మీరు కలవండి, ఎంతో చక్కగా హాయిగా స్పెండ్ చేయండి. అండ్ ఎక్కడైనా ఏవైనా లోటుపాట్లు ఉంటే అవన్నీ కూడా Overcome చేయడానికి ప్రయత్నించండి. అండ్ కలిసికట్టుగా రాబోయే సమ్మర్లోనైతే వాకింగ్కి వెళ్ళడానికి ట్రై చేయండి.
ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి బాబు. రేపు thank you so much.